భారీ వర్షాలు, వరదల విలయంతో సర్వం కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని, వరద బాధితులను ఆదుకోవాలని కేంద్రాన్ని కోరతామని రెవెన్యూ విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పంపిన ప్రత్యేక బృందాలకు ప్రజలు, బాధితుల గోడు క్షేత్రస్థాయిలో చూపించామని, రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల కోసం ఎవరినైనా కలిసేందుకు తమకు ఏమాత్రం బేషిజాలు లేవని పేర్కొన్నారు. ప్రకృతి విలయంతో రాష్ట్రానికి పదివేల కోట్ల మేర నష్టం వాటిల్లిందన్న మంత్రి అపార నష్టంపై వివరించి సాయం కోరేందుకు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే సమయం కోరారని తెలిపారు. రాష్ట్రంలో వరదలు, విపత్తులను ఎదుర్కొనేలా అన్ని జిల్లాల్లో విపత్తు నిర్వహణ శాఖను సమర్థంగా తయారు చేసేందుకు ప్రణాళికలు చేస్తామంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో ETV ముఖాముఖి.
భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమై సర్వం కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న రాష్ట్ర ప్రజానీకం, బాధితులు, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కేంద్రం ఇచ్చే సాయంపైనే భారీ ఆశలు పెట్టుకుంది. ఈ మేరకే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కేంద్ర బృందాలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సమావేశమై నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, విపత్తుల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశమై దాదాపు పదివేల కోట్ల నష్టం జరిగినట్టు ఇప్పటికే నివేదికను అందించారు. ఈ నివేదిక సారాంశం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్న ఆశలపై ప్రస్తుతం మనతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్, నిన్న కేంద్ర బృందాలతో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారితో పాటు మీరు సమావేశమయ్యారు. ఎటువంటి విజ్ఞప్తులు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక్కడ బాధితుల తరపున, ప్రజల పక్షాన కేంద్ర ప్రభుత్వానికి విన్నవించారు?
ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరో తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో కురిసిన అతి భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వేలాదిగా ఇళ్లతో పాటు లక్షలాది పంట పొలాలు బీభత్సంగా నష్టపోయి వరదల్లో కొట్టుకుపోయిన మాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారితో, కేంద్ర హోంశాఖ మంత్రి గారితో మాట్లాడి ఈ రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని, కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రత్యేక బృందం తెలంగాణ రాష్ట్రంలో నష్టం జరిగిన ప్రాంతాల్లో పర్యటించారు. అందుట్లో భాగంగా పాలేరు నియోజకవర్గంలో కూసుమంచిలో పాలేరు రిజర్వాయర్ డౌన్ స్ట్రీమ్లో నాగార్జున సాగర్ కాలువకి పడ్డ పెద్ద గండి దగ్గర మనం ఉన్నాం. ఈ గండిని కూడా వారు పరిశీలించారు. ఏదైతే నష్టపడ్డదో వరదల్లో కొట్టుకుపోయిన ఇళ్లు, వ్యవసాయ భూములు, ఇతరత్రా ఇతరత్రా ఏవైతే కేంద్ర ప్రభుత్వ బృందం పరిశీలించి వాళ్లే ఆశ్చర్యపోయారు. తక్కువ టైంలో సుమారు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సెంటీమీటర్లు ఏదైతే వర్షం పడ్డదో ఆ పడ్డ వర్షానికి ఈ వాగులు, వంకలు, చెరువులు, కుంటలు అన్ని ఏకమై ఎలా బీభత్సం సృష్టి సృష్టించిందో వీడియోలు, కెమెరాలు, ఫొటోస్ ద్వారా ఏ కాకుండా ప్రత్యక్షంగా ఈ ప్రాంతాన్ని కూడా పరిశీలించి ప్రజల గోడును కూడా విన్నారు.
వారు చలించిపోయారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఈ విపత్తు టైంలో అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మేము కూడా చాలా స్పష్టంగా రిపోర్ట్ ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇమ్మీడియట్లీగా జరిగిన నష్టాన్ని ఉన్న ఆధారాల ప్రకారం అంచనా వేస్తే పదివేల మూడు వందల కోట్ల రూపాయలు అన్ని రంగాల్లో, అవి are and B రోడ్లు కానివ్వండి, పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి, ఇరిగేషన్ వర్క్స్ కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇళ్లు కానివ్వండి, పశువులు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, కోళ్లు కానివ్వండి, వీటన్నిటినీ లెక్క వేస్తే సుమారు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ నాలుగైదు జిల్లాల్లో నష్టం జరిగినట్టు ప్రాథమికంగా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం ఏదైతే నష్టం జరిగిందో, ఏవైతే నాగార్జున సాగర్ కెనాల్కి గండ్లు కానీ, మేజరు, మైనరు, మీడియం ఇరిగేషను రిజర్వాయర్లు, ట్యాంకులు బ్రీచ్లు అయ్యాయో వీటన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద రాబోయే వారం రోజుల లోపే వీటన్నిటినీ కంప్లీట్ చేసి, అది టెంపరవరీగా పర్మనెంట్గా ఆ పరిస్థితులను బట్టి ఇమ్మీడియట్లీగా కంప్లీట్ చేసి రైతులకి మళ్ళీ ఎమ్మటే ఏదైతే ఉధృతమైన వరదల వల్ల పొలాలన్నీ గళ్ళు పడతాయి, పడి ఆ పొలాల్లో నీరాగవు. దీంతో రైతులకు మళ్ళీ పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి రావద్దని గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న నన్ను అదే రకంగా ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి కూడా సూచనలు ఇచ్చారు. అందుకే ప్రత్యక్షంగా ఏం పనులు జరుగుతున్నాయో చూద్దామని, ప్రజలు ఏమేమి మిగిలిన కష్టాలున్నాయో వాటిని తీర్చడం కోసం కేంద్ర ప్రభుత్వాన్ని సహాయాన్ని అర్థించాం. ఇస్తే సంతోషం, వాళ్ళు ఇవ్వలేదు కదా అనే కుంటి షాకులు చూపించకుండా పనులు యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు కూడా అవే.
విపత్తు నిర్వహణ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు వినియోగించుకోలేని పరిస్థితిలో ఉందని మీరు కేంద్ర బృందాలకు విజ్ఞప్తి చేశారు. ఏంటి సార్ దానికి సంబంధించి?
యథార్థంగా గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు పదమూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన మాట వాస్తవం. ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వంలో పేపర్ మీద మాత్రం ఉన్న మాట కూడా వాస్తవం. కానీ ప్రత్యక్షంగా అయితే డబ్బులు ఒక్క రూపాయి చిల్లిగవ్వ కూడా అకౌంట్లో సపరేట్గా లేదు. ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బుల్ని వేరే సెక్టార్లకి, వేరే పనులకు డైవర్ట్ చేసి వాడారు. కానీ ఏదైతే విపత్తుకు సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వాడితే ఆ వాడిన డబ్బుకి ఎక్స్పెండిచరు కేంద్ర ప్రభుత్వానికి పంపించాల్సిన అవసరం ఉంది. యూటిలైజేషన్ సర్టిఫికెట్, ఈ యూటిలైజేషన్ సర్టిఫికెట్ పంపించనంత వరకు కేంద్రం ఏ రూపాయి పంపించినా అది మన దగ్గరే బ్యాంకులో ఉందని కేంద్ర ప్రభుత్వం అనుకోవటం సర్వసాధారణం. పేరుకి ఉన్నట్లు ఉన్నది కానీ ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులున్నా విపత్తు వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకైతే ఇంకా రూపాయి మీలా ఇస్తుందని ఆశిస్తున్నాం. వారికి వాళ్ళు ఇవ్వటం వెనక ముందైనా వారు ఇచ్చిన తర్వాతనే మేము అన్నం వండుకుంటాం మొదలు పెడతామనే కార్యక్రమం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వమైన ఈ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద ఏదైతే ఇళ్లు నష్టం జరిగిన వాళ్ళకు కూడా మొన్న పదహారు వేల ఐదు వందలు ప్రతి ఇంటికి ఇచ్చాం. రాబోయే రెండు మూడు రోజుల్లో పంట నష్టపోయిన వారికి ప్రతి ఎకరాకి పదివేల రూపాయలు ఇవ్వబోతున్నాం. వీటితో పాటు ఏవైతే ఇళ్లు కొట్టుకుపోయాయో కొట్టుకుపోయిన ప్రతి ఇంటికి ఈ నెలాఖరులోపే ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్లు కూడా శాంక్షన్ ఇచ్చి పని మొదలు పెట్టిస్తాం. అదే రకంగా నష్టపోయిన ఇళ్లకు కూడా వాటిని కూడా ఏం చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారు, హౌసింగ్ శాఖ మంత్రిగా నేనే ఉన్నా కాబట్టి దాని మీద కూడా చాలా కూలంకుషంగా చర్చించాం. వాటిని కూడా అతి కొద్ది రోజుల్లో ప్రకటిస్తాం.
ప్రధానంగా రైతులు ఎక్కువ నష్టపోయారు. దాదాపు ఐదు అడుగుల మేర ఇసుక మేటలు వేశాయి, రాళ్లు తేలిపోయాయి. ఈ పదివేలు ఇచ్చే పరిహారం సరిపోదని రైతుల నుంచి ఒక విజ్ఞప్తులు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా దీన్ని పరిశీలిస్తుంది?
యథార్థం అది నిజము. వారి రైతన్నది పదివేల రూపాయలు ఏ మూలకి సరిపోను మాట వాస్తవం. కానీ రాష్ట్ర పరిస్థితి కూడా రైతన్నలకు తెలుసు. నాలుగు ఫీట్లు ఏంటి, కొన్ని చోట్ల ఇప్పుడు మన ఎదురుగా అయితే ఐదారు ఫీట్ల ఎత్తున మేటలేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. తప్పకుండా కేంద్రం సహాయం వచ్చిన తర్వాత మళ్ళీ రైతన్నలకి మేటలు తీసే కార్యక్రమం ఎట్లనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టుద్దన్న.
ముఖ్యమైన అంశం, మీరు రాష్ట్ర విపత్తుల శాఖ మంత్రిగా ఉన్నారు. విపత్తులను ఎదుర్కొనే పరిస్థితి ప్రధానమైన పట్టణాలకు, నగరాలకు లేదు. అందుకు సంబంధించిన డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, అందుకు సంబంధించిన సామాగ్రి కావచ్చు, బోట్స్ కావచ్చు, ఎక్కడ కూడా ఒక్క వరంగల్ తరహా మినహా ఏ పట్టణంలో కూడా అందుబాటులో లేవు. దీనికి మీరు శాఖ మంత్రిగా ఏం చేయబోతున్నారు భవిష్యత్తులో?
గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వంలో ఏనాడు విపత్తులకు సంబంధించిన మీటింగు పెట్టడం కానీ, ఈ విపత్తులకు సంబంధించిన సమస్యలను చర్చించడం కానీ ఆనాటి ప్రభుత్వం ఏనాడు చేపట్టలే. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఈ ఫ్లడ్స్ కంటే ఒక పది రోజుల ముందు ఒకరోజు దీని మీద క్షుణ్ణంగా పరిశీలించాను. అప్పుడే అనుకున్నాం అధికారులు నేను యుద్ధ ప్రాతిపదిక మీద బోట్స్ కానీ ఇతరత్ర ఇతరత్ర సామాగ్రి అయితే కొనాల్సిన అవసరం ఉంది, వీలైనంత తొందరలో కొందాం అనుకున్నాం. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ రాష్ట్రంలో సుమారు తొమ్మిది బెటాలియన్లు వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వ పోలీసు బెటాలియన్లు ఉన్నాయో ప్రతి బెటాలియన్ నుంచి వంద మందిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విపత్తుల కోసమనే వారికి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి వారికి ఏవైతే బోట్స్ కానీ, ఇంకా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఎక్విప్మెంట్ కానీ, ఇతరత్ర ఎక్విప్మెంట్ ఎన్ని వందల కోట్లైనా కూడా ఆ ఎక్విప్మెంట్ని కూడా రాబోయే కొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఆ ఎక్విప్మెంట్ని కూడా కొనబోతుంది.
చివరిగా చెప్పండి సార్, కేంద్రం మీద, ప్రధానమంత్రి మీద భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే సీఎం లేఖ రాశారు. నిన్న వరద నష్టం అంచనా కూడా నివేదిక రూ రూపొందించి సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రజల తరపున కేంద్రానికి, ప్రధానికి ఏం చెప్తారు?
గౌరవ కిషన్ రెడ్డి గారు మంత్రి గారు, అదే రకంగా బండి సంజయ్ గారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు వచ్చినప్పుడు ఆ ముగ్గురు మంత్రుల్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేశాం. ఏవైతే జరిగిన నష్టాలు అంచనాలన్నీ పూర్తయిన తర్వాత ఇప్పుడు పూర్తయ్యాయి, ఒక షేప్కి వచ్చాం. గౌరవ ప్రధానమంత్రి గారిని, గౌరవ హోంమంత్రి గారిని టైం అడిగాం. ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి కూడా లెటర్ పెడుతున్నాం. తప్పకుండా ఈ వచ్చే వారం గౌరవ ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంశాఖ మంత్రి వర్యుల్ని ఇద్దరిని కలిసి ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను, ఇంకా సహచర కేబినెట్ మంత్రులు కొంతమంది వెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడున్న పరిస్థితిని క్షుణ్ణంగా వివరించి ఈ రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులున్నారు, శాసన సభ్యులున్నారు, మంత్రులున్నారు. వాళ్ళ సహాయ సహకారంతో భేషజాలకు పోకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రంలో వరదకి గురైన ప్రజల కష్టాలు తీర్చడం కోసం రెండు మెట్లు దిగైన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయాన్ని సాధించడంలో తప్పకుండా ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారిని కలిసి సాధించగలుగుతామని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.
ఇది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంతరంగం. రాష్ట్ర ప్రయోజనాలు, ప్ర- ప్రభుత్వ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాల కోసం, వరద బాధితుల కోసం వచ్చే వారంలో కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రధానమంత్రి, హోంమంత్రిని కలిసి రాష్ట్ర ప్రజానీకం తరపున తమ ఆ విజ్ఞప్తులను చేస్తామని, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అండగా ఉండేలా ఆ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగ, ETV, ఖమ్మం.